Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి నామాన్ని స్తుతించే చక్కటి అవకాశం ధన్యత మనకి ఇచ్చినందును బట్టి, ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి ఘనత మహిమ ప్రభావం చెల్లును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను.
మరియు
మీరు అంత బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను.
రండి
అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, ఆశీర్వాదాలు పొందండి.
ఉన్నటువంటి
బైబిల్ దగ్గరలో తెరిచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా మత్తయి సువార్త 25వ అధ్యాయం 40వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను.
ధ్యానవాక్యంగా చదువుతున్నాను.
మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరి.
అయినా సహోదరులలో స్త్రీ నాకు చేస్తుంది.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలవంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభు మహోన్నతుడు, మీకు వందనాలు.
ప్రభు
ప్రభువా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు ఆత్మీయమైనటువంటి మేలు పొందుకుంటూ ఆధ్యాత్మికంగా బలపడుతుండగా నీ చేతి మీద మరింత మందిని పాలుభాగం చేయండి, బలపరిచి నీ కృపలో తెల్లింపచేయండి.
చేయండి,
చదవబడిన మాటల ద్వారా కొద్ది నిమిషాలు ధ్యానించే కృప దయచేయండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చాలా సంతోషం ప్రియులారా, చదవని మాట యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి సందర్భం 25వ అధ్యాయం మత్తయి సువార్త అనగానే మనందరికీ వెంటనే గుర్తుకొచ్చే సందర్భం ఏదైనా ఉందంటే అది కన్యకలు, 10 మంది కన్యకల యొక్క సందర్భం.
కానీ అది సందర్భం తర్వాత మాట అంటే పిల్లల
దాని తర్వాత చెప్పుకుంటూ వచ్చినటువంటి మాటను మనం గమనిస్తే పిల్లరా, అద్భుతమైనటువంటి మాటను మనం చూస్తున్నాం.
మనం చూస్తున్నాం.
చూడండి, చాలామంది కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు.
ఉంటారు.
నరకానికి ఎందుకు వెళ్ళాలి, పరలోకానికి ఎందుకు వెళ్ళాలి, వెళ్ళాల్సిన పరిస్థితులు ఏంటి అని.
వెళ్ళాలి, వెళ్ళాలి, ఏంటి?
అతడు నరకానికి ఎందుకు వెళ్ళాడు?
వెళ్ళాడు?
లూకా సువార్తలో 16వ అధ్యాయంలో ఉన్నటువంటి ధనవంతుడు ఎందుకు నరకాగ్నిలో వేయబడ్డాడంటే, అతను చేసినటువంటి పాపములు ఏమైనా ఉన్నాయంటే చేయవలసిన వాటిని చేయకపోవటమే అనేటువంటి పాపం ఒకటి.
ఉన్నటువంటి ధనవంతుడు ఎందుకు అంటే పోవటమే పాపం.
ఎందుకంటే కురుపులతో నిండి ఉన్నటువంటి లాజరు చాలా బాధ అనుభవిస్తున్నప్పటికీ
ఎందుకంటే అనుభవిస్తున్నప్పటికీ
లాజరుకు ఉపశమనం కలిగించడానికి ధనవంతుడు ఏ రకంగా కూడా ప్రయత్నం చేయలేదు. అతని ద్వారమునొద్ద పడి ఉన్నటువంటి ఆ లాజరుకు కనీస అవసరాలు, మానవుని కనీస అవసరాలు ఏంటండి?
అవసరాలు, అవసరాలు ఏంటంటే ఆహారము, ఆశ్రయం
ఆహారము, వస్త్రము, ఆశ్రయము. ఇవి కూడా ఇవ్వడంలో ధనవంతుడు విఫలమయ్యాడు. ఇప్పుడు గమనించండి, బైబిల్ గ్రంథం మనం గమనించినప్పుడు ఎడమవైపు ఉన్నవారిని రాజు ఎందుకు నిత్య నరకాగ్నిలో త్రోసేశాడు అంటే వారు చేయాల్సినది చేయకపోవటమే వారి పాపములకు గల కారణం.
గమనించండి.
ఈ శిక్షకు వారిని గురి చేసినటువంటి కారణం ఏదైనా ఉందంటే అది చేయాల్సిన పని ఏది చేయకపోవడం. ఈరోజు చాలామంది మనం కూడా దేవుడు చేయమన్న పనిని చేయకుండా వద్దు అన్న పనిని చేసేటువంటి ప్రక్రియ. ఇప్పుడు గమనించండి, బీదలను జ్ఞాపకం చేసుకోండి వాక్యం చెప్తున్నమాట. ఈ అపోస్తలికమైనటువంటి బోధ మనకులో మన జీవితాలలో నిత్యత్వమును నిర్ణయించేదిగా ఉంది. అలాంటి దానిని ఎందుకు తక్కువగా మాట్లాడుతున్నాం అనేది ఆలోచన చేస్తే చాలా సందర్భాలు మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటారు. అంటే చూడండి, ఏదైతే అవసరమో, ఏదైతే మన విశ్వాసాధ్యాత్మిక జీవితానికి ప్రాముఖ్యమో దానిని తక్కువగా చేసేటువంటి పరిస్థితి. బాప్తిస్మిచ్చి యోహాను సువార్త పరిచర్య చేస్తూ యేసుప్రభు వారు రాకడకు ముందు మారు మనసు నొందండి అని అడవిలో కేక వేయించినట్టు మోటైన ఆ బోధకుడు, అనగా బాప్తిస్మిచ్చి యోహాను గారు, రెండు అంగీలు గలవాడు ఏమీ లేని ఆయనకి ఇవ్వండి, ఆహారం గలవాడు అలాగే చేయండి అని చెప్పి పలుకుతూ తన శ్రోతలకు అనగా తన మాటలు వినిచిన అనేక మందికి విజ్ఞప్తి చేశాడు ఆయన. అంటే దీని అర్థం ఏంటంటే ప్రతి మనిషి జీవితంలో విశ్వాసము ఏదైతే ఉందో దానితో పాటు క్రియలకు కూడా అనే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది వాక్యంలో. అపోస్తులైనటువంటి భక్తుడు పవిత్రమైన భక్తిని గూర్చి జ్ఞాపకం చేస్తూ దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి వారి ఇబ్బందులు ఉన్నప్పుడు పరామర్శించడం, ఇహలోక మాలిన్యం ఏదైతే ఉందో అది తనకు అంటకుండా కాపాడుకోవడం అనేటువంటి శ్రేష్టమైన నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. వీళ్ళు గమనించండి, క్రియలు లేని విశ్వాసము ఎవరిని కూడా రక్షింపదు అని సవాల్ చేస్తున్నాడు భక్తుడు యాకోబు. అక్కర తీర్చని అభినందన క్రియలు లేని విశ్వాసం అంటే గమనించాలో దగ్గర సమయంలో. వీళ్ళ లేఖనాల్లో దేవుడు పదే పదే చెప్తున్న మాట ఏంటంటే బీదల దేవుడు అని సూచించబడ్డాడు ఆయన. తండ్రి లేని వారికి సహాయకుడని, తండ్రి లేని వారికి తండ్రి అని, విధవరాండ్రకు న్యాయకర్త అని కీర్తనకారుడు పలు సందర్భాల్లో పిలిచాడు ఆయన. అంటే బీదల పట్ల ఆయన కలిగి ఉన్నటువంటి వ్యక్తిత్వము మనలో ఈరోజు ప్రతిబింబిస్తున్నదా అనేటువంటి ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. అందుకే మాట, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒక్కరు మీరు చేస్తే నాకు చేసినట్టే, వాడికి చేయకపోతే నాకు కూడా చేయలేదు. గమనించాల్సిన ప్రియులారా, చూడండి, చాలా సందర్భాల్లో ఉపవాసం ఉంటూ ఉంటాం. ఈరోజు బైబిల్ చెప్తున్నట్టు ఉపవాసం ఎలాంటిది అని అంటే, దీని యొక్క వాక్యములో ప్రవక్తనుడు యెషయా వివరిస్తున్న మాట అంటే, దేవుడు మనం ఏర్పరచుకున్న విశ్వాసం ఎలాంటిదో మనకు తెలుసు. దేవుడు ఏర్పాటు చేస్తున్న విశ్వాసం ఎటువంటిని వివరిస్తున్నాడంటే, దుర్మార్గులు కట్టిన కట్ల నుండి విప్పడం, కాడిమాను మోకులు తీయడం, బాధింపబడిన వారిని విడిపించటం, ప్రతి కాడిని విరగొట్టడం అంటూ నీ ఆహారాన్ని ఆకలి కొన్న వారికి పెట్టు, నీ రక్త సంబంధికి ముఖము చాటేయకు, దిక్కుమాలిన బీదలను ఇంటికొని చేర్చుకో, ఇదే కదా నాకు నిజమైన ఉపవాసం అంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, నేను ఎప్పుడు ఒక మాట జ్ఞాపకం చేస్తుంటాను ఎక్కడికి వెళ్ళినా, మనము చూస్తున్నటువంటి సహోదరుని మనము ప్రేమించకపోతే మనకు కనబడిన దేవుణ్ణి మనము ప్రేమించలేమండి. అసలు ఎలా చెప్తాం మనం? ఏమండి, బేదలను వెక్కిరించేవాడు వారి సృష్టికర్త నిందిస్తున్నాడు వాక్యం జ్ఞాపకం చేస్తాం. యోబు భక్తులు మనం గమనించినప్పుడు ఆచరణాత్మకమైన నీతిమంతులకు కనబడుతున్నాడు. ఆపదలలో ఆదుకోకుండా ఉన్నటువంటి హస్తం ఎందుకండి? దాతృత్వమైనటువంటి సత్యాన్ని మన దేశంలో స్థిరపరిచినటువంటి మదర్ తెరీసా గారిని బట్టి మనము దేవునికి స్తుతులు చెల్లించాలి. కనుక ఉదయకాల సమయంలో పిల్లరా, దేవుడు కోరుకునే ఉపవాసం, దేవుడు మనలో చూడాల్సిన విశ్వాసం ఏదైతే ఉందో అది క్రియలు కలిగిన ఉండాలి. క్రియలు లేని విశ్వాసం మృతం అంటున్నాడు యాకోబు భక్తుడు. కనుక ఉదయకాల సమయంలో మనకున్న విశ్వాసాన్ని క్రియారూపకంగా అనేకులకు చాటుచు, ఆ విశ్వాసములు అనేక మంది ఎదిగి ప్రభుని స్మరిస్తూ ఆయన రాజ్యాన్ని వారసులు చేయడానికి నీవు నేను సాధనాలుగా ఉండమనేటువంటి విషయాన్ని గమనించి వాక్యానుసారంగా మన జీవితం మలుచుకుంటూ ప్రభు చెప్తున్నట్లుగా అల్పులైన వారికి చేసి మనం ప్రభువు చేసినట్టు ఆయన స్వయంగా ఆయనే చెప్పాడు. మనం చేయట్లేదంటే ప్రభువుకు మనం ఎలాంటి పని చేయలేదు. కనుక క్రియలతో కూడిన విశ్వాసాన్ని కలిగి ముందుకు వెళ్దాం. అట్టి మార్గములో పరిశుద్ధాత్మ దేవుడు నడిపించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ఆయన అదిగో క్రియలు కలిగిన విశ్వాసం కావాలి అని సూటి అయినటువంటి మాటలు మా అందరికీ మీరు ఇచ్చారు. నీకు స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యము వింటున్న బిడ్డలు అందరి జీవితంలో ఫలింపచేయండి. ఈ కార్యక్రమం నిరంతలుగా ఫలింపజేసి కేవలం నీ నామ మహిమార్థమే జరిగించండి. నీ దాసుడు గొప్పతనం కొరకు జ్ఞానవంతుడనో కాదు, కానీ నీ నామం అనేక మందికి చాటించబడాలని ప్రయాసపడుతున్నప్పుడు ఆ ప్రయాస మీరు ఫలవర్తిగా మారుస్తున్నందుకు కృతజ్ఞత చెల్లిస్తూ సంతోషిస్తూ మిమ్మల్ని కనపరుస్తున్నాం. ఆయన ఈ బిడ్డల కార్యక్రమంలో పాల్గొన్న బిడ్డలందరినీ కూడా మీ చేతికి అప్పగిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొంది ఇది నా ఆశీర్వాదాలు దీన్ని మా క్రమరించమని యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుండి నడిపించును గాక. ఆమేన్.